Audio, Audio Jungle. Audio Jungle.
కన్యరాశి వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి జీవితాన్ని ప్రారంభించబోతున్నారో, ఆ అష్టకష్టాలకు ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి ఒక్కొక్కసారి విపరీతమైన ఆనందం, విపరీతమైన అదృష్టం, విపరీతమైన విచారం, విపరీతమైన అనారోగ్యం అన్నీ మీ కళ్ళ ముందరే కనపడుతూ ఉంటాయి. ఏది అవసరం, ఏది అవసరం లేదు అనేది నిర్ణయించుకోవడం కన్యరాశి వారి యొక్క వ్యక్తిగతంగా భావించగలగాలి. తృతీయంలో బుధుడు ఉండడం వల్ల అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో అందరితో కూడా సఖ్యత చాలా అవసరం. అర్ధాష్టమరవి వీలైనంత వరకు సంవత్సరం చివరి ఆదివారం, సోమవతి అమావాస్య సోమవారం, ఈ సంవత్సరం రాజు కుజుడు మంగళవారం పూట దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. లేకపోతే భారీ మూల్యము చెల్లించుకునే పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. సంతాన స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క స్థితిగతులను అంచనా వేయడంలో మీరు మీరే సరిసాటి. అదే కాకుండా ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు నదిలో దూకడాలు కానీ, దూరపు ప్రయాణాలు కానీ సంవత్సరం చివరి రోజులు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలే. దీనివల్ల అనారోగ్యము, అశాంతి, ధనము పోగొట్టుకోవడం, మీ యొక్క నోటి మాట చేత అనేక మంది దూరమయ్యే పరిస్థితి కూడా పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ప్రేమికులు చాలా నమ్మకమైన జీవితంగా ఉండగలగాలి. లేకపోతే మీకు మీరే మోసం చేసుకొని ఒకరికి ఒకరు అపకారం చేసుకున్న పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన భార్య మాట భర్త, భర్త మాట వినగలిగితే కుటుంబం సజావుగా సాగిపోయే విజయం మీ సొంతమవుతుంది. లాభస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన మీరు ఏదైనా నూతనమైన పెట్టుబడులు పెట్టేటువంటి కార్యక్రమాల్లో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు కొంతకాలం ఆగడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో మనము ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి కష్టాలకు కానీ, అనారోగ్యాలకు కానీ, శత్రు బాధలకు కానీ ఎలా మనం నివారించగలగాలి అన్నట్లయితే ఒక కేజీ కేజీ పావు పెసలు తీసుకొని ముందు రోజు నానబెట్టి రెండవ రోజు ఉదయము వాటిపైన ఒక నిమ్మకాయను కర్పూరం బిళ్ళను పెట్టి దిష్టి తీయించుకొని గోవుకు ఏర్పాటు చేయడం కానీ, పక్షులకు దానం చేయడం కానీ, ప్రవహించే నీటిలో వేయడం వలన ఈ సంవత్సరంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి చురుకైన బుద్ధితో అదృష్టానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. అలా కుదరలేదు ఈ కింది నెంబర్ సంప్రదించండి, మీకు ఎలా చేసుకోవాలో చేయడం కానీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.